ఇప్పుడే అందిన వార్త, సీఎంను చంపిన పాక్, ప్రపంచమంతా షాక్. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. భారత్ పాక్ మధ్యలో జరుగుతున్న యుద్ధంలో కీలక పరిణామాలు వెదజల్లడం అయితే జరిగింది. ఇప్పటికే పహల్గామ్ అటాక్ తర్వాత భారతదేశం పాకిస్తాన్ పైన విరుచుకుపడడంతో పాకిస్తాన్ కూడా తన ఆయుధాలతో భారత్ పైన దాడి చేస్తుంది. ఇలాంటి కష్టతరుణంలో భారత్ అన్ని విధాలుగా పాకిస్తాన్ను ఎదుర్కొంటుంది అని దేశ ప్రజలందరికీ ఒక నమ్మకాన్ని అయితే కల్పించడం అయితే జరిగింది. అయితే ఇలాంటి తరుణంలో మరొక వార్త వెలుగులోకి వచ్చింది. గతంలో పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరంలో భారత్ పాక్ మధ్య జరిగిన యుద్ధంలో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి బల్వంత్ రాయ్ మెహతా ప్రాణాలను విడిచాడు. అతను అతని భార్య మిత్తాపూర్కు సాధారణ సందర్శన సందర్శన నిమిత్తం వెళ్ళగా పాకిస్తాన్ యుద్ధ విమానం తప్పుడు సమాచారంతో అటాచ్ చేసింది. దీనితో అటాక్ చేసింది. దీనితో భారతదేశం ఒక గొప్ప నాయకుడిని కోల్పోయింది. ఆ వార్త ఇప్పుడు మళ్ళీ చక్కర్లు కొడుతుంది. అయితే ఈసారి భారత ప్రభుత్వం చాలా చాకచక్యంగా వ్యవహరించాలని ప్రజలు కోరుకుంటున్నారు. భారత్లోని పౌరులందరూ కూడా ఎవరికి ఎవరికి ఎలాంటి హాని జరగకుండా పాక్లోని యుద్ధ స్థావరాలపైన దాడి చేయాలని కోరుకోగా భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు, ప్రముఖులు, సినీ నాయకులు, సాధారణ వ్యక్తులు కూడా ప్రపంచ పటంలో పాకిస్తాన్ లేకుండా చేయాలని ప్రభుత్వానికి విన్నపాలైతే చేయడం జరుగుతుంది.